అందరికీ నమస్కారమండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి ఏకాదశి నక్షత్రం విశాఖ కరణం వనిజ పక్షం శుక్లపక్షం యోగం సాధ్య రోజు ఆదివారం జన్మరాశి తులారాశి కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషం నుండి వరండి గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషం నుండి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషం నుండి రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దశాశాల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం జూలై నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు తులారాశి దినఫలితాల ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి ఆదివారం నాడు మానసిక భయం లేదా సైకలాజికల్ ఫియర్ మిమ్మల్ని బలహీనల్ని చేస్తుంది సానుకూల దృక్పథం మరియు వెలుగు వైపుకు చూడటం అనేవి మిమ్మల్ని సురక్షితంగా ఉంచగలవు ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక స్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వద్దచెల్లుతారు సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి ఇతరులను అర్థం చేసుకోవాలనుకోవటం అనవసరం ఇలా చేయటం వల్ల అనేక సమస్యలు పెంచుకోవటమే మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వాముతో గడుపుతారు మీ యొక్క సాధారణ ప్రవర్తన మిమ్మల్ని జీవితంలో సాధారణంగా ఉంచుతుంది మీ జీవితం బాగుండటానికి ఏం కావాలో ఏం చేయాలో గుర్తుంచుకోవాలి మీ భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాళ్ళతో జీవితం నిజంగా ఎక్సైటింగ్గా మారనున్నది ఈరోజు మీకు అంతా మంచిగా ఉంటుంది మీ ప్రేమైన వారు కూడా మంచి మూడ్లో ఉంటారు మీరు వేసే జోకులు మనసారా నవ్వుతారు ఇష్టపడి పని వల్ల మీరు మంచి ఫలితాలని అందుకుంటారు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులకు ఈరోజు జోదం లేదా స్టాక్స్పై స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి మరీ ముఖ్యంగా వారు ఇతరులను డబ్బు పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి ఇతరుల డబ్బును పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులు వారి విజయం సాధించిన కీలకమైనవి వారి గతంలో ఉంటాయి కనుక వారి తమ గత అనుభవాల నుండి నేర్చుకోవాలి ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవన శైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడి పాత రుణాలు తీర్చగలుగుతారు వృత్తి ఉద్యోగాలలో నూతన అవకాశములు లభిస్తాయి చేపట్టిన వ్యవహారాలు అప్రయత్నంగా పూర్తవుతాయి వృత్తి వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది జీవిత భాగస్వాముతో దైవ దర్శనాలు చేసుకుంటారు నిరుద్యోగులకు లభించిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి వ్యాపారాలు మరింత అనుకూలంగా సాగుతాయి బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తారు అధికారుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు సంతానం విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలిక రుణాలు తీర్చగలుగుతారు విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు స్థిరాస్తి సంబంధిత వివాదాల నుండి బయటపడతారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగాలలో ఆశించిన స్థాన చలనాలు ఉంటాయి నిరుద్యోగులకు ఉన్నత అవకాశములు లభిస్తాయి వ్యాపార లావాదేవీలు అనుకూలిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాల వలన ఆర్థిక పురోగతి కలుగుతుంది వృత్తి వ్యాపారాలు మరింత ఉత్సాహంగా సాగుతాయి ముఖ్యమైన వ్యవహారాలలో సోదరుల నుండి విలువైన సమాచారం అందుతుంది ఉద్యోగస్తులకు శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు ధన వ్యవహారాలు సజావంగా సాగుతాయి ముండు బకాయిలు వసూలవుతాయి వ్యాపార విస్తరణ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి సంఘంలో ప్రముఖులతో సహాయ సహకారాలు అందుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది మీ శారీరక సౌష్ఠవం కోసం క్రీడలలో సమయాన్ని గడుపుతారు ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు అపరిమితమైన ఎనర్జీ అంతులేని ఉత్సాహం మీకు అనుకూల ఫలితాలను ఇంటి తాలూక టెన్షన్లకు కొంత వెసులుబాటును తెస్తాయి ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరికి తనను తాను గుర్తించేలాగా సహాయం చేయండి కొత్త వెంచర్లు ఆకర్షణీయంగా ఉంటాయి మరియు మంచి లాభాలను ప్రామాణికం చేస్తాయి మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది ఆరోగ్యానికి జాగ్రత్త తప్పనిసరి ఈ రోజు మీ బంధువులలో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్లీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి కొంతమంది తమ శక్తికి మించిన మొత్తం సరుకుని డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు కాని వారు మాటలే కాని చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్లి వాళ్లతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి స్వల్పకాలిక కార్యక్రమాలను చేయడానికి మీ పేరును నమోదు చేసుకోండి అవి మీకు సరికొత్త సాంకేతికతను నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవుతుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది కానీ అలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు కొత్త పథకాలు వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీ ప్రేమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండడం కోసం పనులు చేస్తారు చిల్లర వ్యాపారులకు టోకీ వ్యాపారులకు మంచి రోజు ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి మిమ్మల్ని సంతోష పెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈ రోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు ప్రేమ పూర్వకమైన పని పనిచేయవు మీరు ఒక రోజు సెలవుపై వెళ్తుంటే కనుక పర్వాలేదు వర్రీ కాకండి ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావంగా నడిచిపోతాయి ఒకవేళ కొత్త కారణం తలెత్తితే అయినా సమస్య కాదు ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరో హాని చేయాలని ప్రయత్నిస్తారు మీరు చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి లేదా అది ఘర్షణలకు దారి తీస్తుంది ఈ రోజు మీరు డబ్బు ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టడం వల్ల మీ యొక్క భవిష్యత్తు మీద ఎలాంటి ప్రతికూల ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు పిల్లలు వారి చదువుపై భవిష్యత్తు గురించిన ఆలోచనలపైన శ్రద్ధ పెట్టవలసి ఉన్నది ఇతరుల జోక్యం రాపిడి ఓర్పిడికి కారణం అవుతుంది ఆఫీస్లో మీ బాస్ పాలక మంచి మూడ్ ఈ రోజు మొత్తం పని వాతావరణాన్ని ఎంతో మెరుగ్గా మార్చేయనున్నది తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్లటం ద్వారా మీకు ఈ రోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది తులారాస వారికి ఆదివారం నాడు కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం సంపద అంతగా అనుకూలంగా లేవు తులారాశ వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి నాలుగు అదృష్ట రంగు వచ్చి నలుపు రంగు పరిహారం వచ్చి దృఢంగా ఉండటానికి పాలు పెరుగు కర్పూరం మరియు తెలుపు పువ్వులు దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి